తిరుమల శ్రీవారిని VIP విరామ సమయంలో కారుమూరి నాగేశ్వరరావు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిదున్ రెడ్డి, ఆరని శ్రీనివాసులు వేరువేరుగా దర్శించుకున్నారు. వారికి ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శనం ఏర్పాట్లు చేశారు.
దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా టీటీడీ అధికారులు తీర్థ ప్రసాదాలు అందించారు. ఆలయం వెలుపల పెద్దిరెడ్డి మాట్లాడుతూ కుటుంబ సమేతంగా స్వామివారిని దర్శించుకున్నామని, శ్రీవారి ఆశీస్సులతో జగన్మోహన్ రెడ్డి మళ్లీ సీఎం అవుతారని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తెలిపారు. ఆరణి శ్రీనివాసులు ఈ సందర్భంగా మాట్లాడుతూ తిరుమల శ్రీవారిని కుటుంబ సమేతంగా దర్శించుకున్నానని, janasena అధినేత పవన్ కళ్యాణ్ రాష్ట్ర శాంతి కోసం ఏమైతే కోరుకున్నారో అవన్నీ నెరవేరాలని స్వామివారిని ప్రార్థించాను అన్నారు. తిరుపతి ప్రజలు అందరూ బాగుండాలని స్వామివారిని కోరుకున్నాను అని చెప్పారు.
సెకండ్ సార్, ఒక నిమిషం సార్. హెల్మెట్ పగిలిపోతుంది.
ముందుకు వచ్చాను.
తీసా కొంచెం తీసావా? వాయిస్ తీసుకుంటే మళ్ళీ బాబు ఉండమ్మా, జరిగి
ఓకే ఓకే సార్.
ఈరోజు కుటుంబ సమేతంగా స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. తప్పనిసరిగా వారి దయతో ఆశీర్వాదంతో జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ముఖ్యమంత్రి అవుతారు.
Many more happy.
వచ్చేయండి.
శివన్న, శివన్న ఒక నిమిషం ఉండాలి, ఒక నిమిషం ఉండాలి.
ఉండండి ఉండండి ఉండండి.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఏంటి?
క్లోజ్ పోతండి.
ఉండాలా ఉండాలా ఉండాలా, ఒక్క నిమిషం ఉండనా? ఇది సైడ్గా ఉండి వేయాలి. సైడ్కి
ఉండండి.
ఒక్కొక్కరు.
ఒక సైడ్ నుంచి
శివన్న మీరు కూడా రావాలన్నా? శివన్న అందరూ ఉండాలన్నా?
తమ్ముడు
సైడ్ ఇవ్వాల, మాకు ఎదురు లేండి.
సైడ్ రండి, నిలబడండి. తేజు.
ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఈరోజు కలియుగ వెంకటేశ్వర స్వామిని కుటుంబ సమేతంగా వచ్చి దర్శించుకోవడం జరిగింది. స్వామివారి ఆశీర్వాదాలతో ఇక్కడికి తిరుపతి పుణ్యక్షేత్రంలో రావడం జరిగింది. తిరుపతి తిరుమల పుణ్యక్షేత్రంలో స్వామి ఆశీస్సులు కలగాలని, అదేవిధంగా janasena అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు తలపెట్టిన రాష్ట్ర శాంతిని కోరుకోవడం, హింసను ప్రారంభం, అవన్నింటినీ కూడా ఆయన ఏ ఉద్దేశంతో ఏ అయితే తలపెట్టారో పవన్ కళ్యాణ్ గారు అదన్నీ నెరవేరాలని స్వామి గారిని, వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ, ముఖ్యంగా తిరుపతి ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో తిరుపతి తిరుమలలో ఉన్న వెంకటేశ్వర స్వామి భక్తులు, తిరుపతి నియోజకవర్గ ప్రజలు అందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకోవడం జరిగింది.